నాకు తెలిసి మొట్టమొదటిసారిగా చంద్రబాబు నాయుడినే టీడీపీ కేడర్ తప్పుపట్టిన సందర్భం అండి. gv reddy కోసం చంద్రబాబునే తప్పుపట్టిన టీడీపీ తమ్ముళ్ళు, gv reddy కోసం చంద్రబాబు కూడా తనను తనను మార్చుకున్న సందర్భం అండి. బాబు గారు మారండి, జీవీ రెడ్డికి తమ్ముళ్ళు సపోర్ట్ అనమాట. అలా సోషల్ మీడియాలో కానీ నేరుగా వాళ్ళ ఆయనకు సలహాలు ఇచ్చేవారు కానీ జీవీ రెడ్డిని సపోర్ట్ చేయడంతో చంద్రబాబు నాయుడు గారు ఆయన పందా మార్చుకోవడం కూడా జరిగింది. ఇక అసలు విషయంలోకి వెళ్తే చంద్రబాబు పైనే టీడీపీ కేడర్ అస అసంతృప్తి ఎందుకు వచ్చిందంటే, టీడీపీకి gv reddy రాజీనామా చేయడంతో సీఎం చంద్రబాబు టీడీపీ నేతలు అసంతృప్తిగా ఉన్నారని తెలుస్తా ఉన్నప్పటికీ గత ప్రభుత్వంలో ఫైబర్ నెట్ అక్రమాలను బయటపెట్టిన ఆయనకు పార్టీలో సరైన గౌరవం ఇవ్వలేదని, మంచి సబ్జెక్టు ఉన్న యువనేతను దూరం కావడం పార్టీకి నష్టం తెస్తుందని చెబుతున్నా కూడా కేడర్ కంటే అధికారులకే చంద్రబాబు అని ఆయన పెద్దపీట వేస్తున్నారన్నటువంటి ఒక అసంతృప్తి అయితే వ్యక్తం చేశారండి. gv reddy కంటే ఫైబర్ నెట్లో పనిచేసేటటువంటి ఐఏఎస్లు ఐపీఎస్లకే ఎక్కువగా విలువ ఇవ్వడం ద్వారా gv reddy ఆ అసంతృప్తికి గురయ్యి అక్కడ జరుగుతున్నటువంటి అన్యాయాలను నిర్మూలించలేని నేను ఆ పదవికి అనర్హుడని చెప్పేసి రాజీనామా చేయడం అనేది మనందరికీ తెలిసిందే. అయితే ఇక్కడ జరిగిన ట్విస్ట్ ఏంటంటే అతను రాజీనామా చేయడం, వెంటనే చంద్రబాబు నాయుడు ఆమోదించడం, ఇక్కడే పెద్ద ట్విస్ట్ అనమాట. కనీసం రాజీనామా చేసినప్పుడు పిలిచి వేరొక విధంగా సర్దుబాటు చర్యలు అనేది చంద్రబాబు నాయుడు చేయకపోగా రాజీనామాను ఆమోదించడం అనేది తెలుగుదేశం పార్టీ కేడర్లకి, చిన్న స్థాయి కార్యకర్తలకు కూడా కొంచెం బాధ అనిపించింది. ఎప్పుడు కూడా చంద్రబాబు నాయుడిని తప్పుపట్టినటువంటి కార్యకర్తలు ఈ విషయంలో చంద్రబాబు నాయుడు గారు మీరు మారాలి అంటూ హితవు పలికారు. దాని ద్వారా సోషల్ మీడియాలో కానీ నేరుగా మెయిన్ స్ట్రీమ్ మీడియాలో కానీ చంద్రబాబు నాయుడికి కొంచెం వ్యతిరేక ధోరణి వినిపించడంతో చంద్రబాబు నాయుడు గారు పద్ధతి మార్చుకుని జీవీ రెడ్డిని మళ్ళీ తెలుగుదేశంలోకి ఆహ్వానించారు. అందువే gv Reddy come back T D P అంటూ ఇవాళంతా సోషల్ మీడియాలో పోస్టులండి. ఏది ఏమైనా gv reddy అంత నిబద్ధత కలిగినటువంటి వ్యక్తి మరొకరు ఉండరని చెప్పడానికి ఎలాంటి అవాస్తవం అయితే లేదు.